ఇద్దరు పిల్లలు నేను హాస్పిటల్ మేడం.
ఓకేనండి.
ఇప్పుడు నెల రోజులు అవుతుంది మేడం.
ఓకే.
నేను ఆటో డ్రైవర్ని. నాకు ఒంట్లో బాగోలేక నేను కరోనా కూడా నాకు వచ్చింది చాలా.
వెరీ గుడ్, చెప్పండి.
నా పేరు భారతమ్మ. నేను టూ మంత్స్ అయ్యి న్యూట్రిషన్ న్యూట్రిషన్ తీసుకుంటున్నాను.
మరి ఈ న్యూట్రిషన్ వల్ల చాలా ఆరోగ్యం చాలా మందికి ఇస్తున్నారు. మాకు కూడా, నాకు గ్యాస్ట్రిక్ ఉంది మరి.
మర్చిపోతాం, ఏదో తాగేస్తున్నాం అంటాం. ఇరిగింటో ఏమంటారు, ఆ మన ఇంట్లో వాళ్ళు ఏమంటారు? మరి మార్క్యూస్ కి ఎన్ని ఇబ్బందులు వచ్చి ఉంటాయండి?
రాదా ఫలితం పదరా సోదరా, నీ ధైర్యం తోడై ఉండగా ఏ సాయం కోసం చూడక నీ
Health problems, more health problems నేను అయితే నేను కమ్యూనిటీలోకి వచ్చానండి. ఆ, రాకముందు అయితే నాకు స్పాండిలైటిస్ ఉండేది, వెరికోస్ వెయిన్స్ ప్రాబ్లం ఉండేది. సో
అంతా ఇంట్లోనే ఉండిపోయిన అలాగా అక్క నీ రా రా అని మూడు నెలల నుంచి రమ్మన్నారు కానీ నేను రాలేదు. తీసుకొచ్చారు.